నమస్తే, నేను ప్రశాంత్. Konda Surekha మంత్రి పదవి పోబోతుందా? మరి ఆ స్థానంలో విజయశాంతిని కానీ ఇంకెవరినైనా తీసుకోబోతున్నారా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, Konda Surekha గారి ఇప్పుడు పరిస్థితి ఏంటి? తన మంత్రి పదవి పోతుంది అని చెప్పేసి సోషల్ మీడియాలో చాలా వినిపిస్తూ ఉంది. అదేవిధంగా తన ప్లేస్లో విజయశాంతి గారు రాబోతున్నారు అన్నట్లు కూడా వినిపిస్తూ ఉంది. ఇది ఎంతవరకు నిజం?
ఇప్పుడు చాలా కాలంగా కూడా Congress పార్టీ మంత్రివర్గానికి సంబంధించి మార్పులు ఉంటాయి. ఒక ఆరుగురు మంత్రులు తీసుకునేదానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఆరుగురు మంత్రులను తీసుకోవడంతో పాటు ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది మంత్రుల్ని పక్కన పెట్టేటువంటి అవకాశం ఉంది అనేటువంటి చర్చ గత కొంతకాలంగా జరుగుతూ ఉంది. ఎప్పుడు చర్చ వచ్చినా కానీ మంత్రి సురేఖ అవుట్ అనేటువంటి ఎక్కువగా ప్రచారం ఉంది. ఎందుకు ఉంది అని అంటే ఆవిడ తరచూ యాదృచ్ఛికమా లేకపోతే ఉద్దేశపూర్వకమా తెలియదు కానీ వివాదాల్లోకి వెళ్ళిపోతున్నారు. నాకు తెలిసినంత వరకు ఆవిడ వ్యూహాత్మకంగా వివాదాల్లోకి అయితే వెళ్ళరు, కొంచెం ముక్కుసూటి మనిషి, అలాగే కొంత ఆవిడ సెంటిమెంటుగా కూడా ఉంటారు. సో కాబట్టి ఆవిడ వ్యూహాత్మకంగా అయితే వివాదాల్లోకి వెళ్ళరు కానీ వివాదం ఏది చేయరు, కానీ చేసే ఆలోచన కూడా ఆమెకు ఉండకపోవచ్చు. బట్ యాదృచ్ఛికంగా ఆవిడ వివాదాల్లోకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు తాజాగా జూన్ రెండో తారీఖున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. ఆ సందర్భంగా వరంగల్లో వేడుకలు జరిగాయి. మంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి అటవీ శాఖ మంత్రి తెలంగాణకి ఆవిడ మంత్రి హోదాలో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హాజరైనటువంటి సందర్భంగా ఆవిడ ప్రసంగిస్తూ తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు బదులుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పి అన్నారు. అంతే, ఇక నెట్జన్లు ఆవిడ్ని ట్రోల్ చేయటం మొదలుపెట్టారు. ఒక సీనియర్ మంత్రి అయ్యుండి, సీనియర్ పొలిటీషియన్ అయ్యుండి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి రెండింటికి తేడానే తెలీదా అనేటువంటి యాంగిల్లో ఇప్పుడు ఆవిడని నిలదీస్తూ ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో.
అంటే అదొకటేనే.
ఇవాళ సోషల్ మీడియా బలంగా ఉంది కదా, ఇప్పుడు అది ఒక వివాదంలోకి వెళ్ళిపోయింది. అదొక వివాదం, ఇప్పుడు తాజా వివాదం. ఇప్పుడు అంతకుముందు వివాదాలు కూడా చాలా ఉన్నాయి.
అవును,
అంతకుముందు రీసెంట్గా రీసెంట్ తీసుకుంటే ఏంటి, దీనికన్నా ముందు వివాదం తీసుకుంటే ఏంటి అని అంటే మంత్రులు పైసలు ఇస్తేనే ఫైల్స్ క్లియర్ చేస్తారు అని చెప్పేసి అన్నారు.
మిస్
దాని మీద సహచర మంత్రులు కూడా కొంత ఆవిడ మీద గుర్రుగా ఉన్నారు. ఆవిడ తర్వాత క్లారిఫికేషన్ ఇచ్చారు. నేను బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఆ రోజు క్యాబినెట్లో ఉన్నట్టు మంత్రుల గురించి చెప్పాను, కానీ ఇప్పుడున్నటువంటి క్యాబినెట్ గురించి నేను చెప్పలేదు. అది వక్రీకరించి మరొక కోణంలో అది వెళ్ళిపోయింది ఆ ఒపీనియన్. అది నేను అన్న ఉద్దేశం వేరు, వెళ్ళినటువంటి ఉద్దేశం వేరు అని చెప్పి చెప్పారు. ఎంత చెప్పినా కానీ ఆల్రెడీ వెళ్ళిపోయింది ఆ న్యూస్, బయటకు వెళ్ళిపోయింది. బయటకు వెళ్ళిపోయి ఆవిడ మీద అనేక మంది విమర్శలు గుప్పించారు. బీఆర్ఎస్ పార్టీ దాన్ని అనుకూలంగా మలుచుకొని క్యాబినెట్లో ఉన్న మంత్రి సురేఖ గారే చెప్పారు, పైసలు లేకుండా ఫైల్స్ క్లియర్ చేయట్లేదు మంత్రులు అని చెప్పేసి వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నారు.
ఎంత క్లారిఫికేషన్ ఇచ్చినప్పటికీ. ఇంకా దానికంటే ముందు వివాదం ఏంటి, నాగ చైతన్య అలాగే సమంత వీళ్ళిద్దరూ విడాకులు ఎందుకు తీసుకున్నారు అనే దాని మీద ఆవిడ మాట్లాడి టంగ్ స్లిప్ అయ్యారు.
అవును.
టంగ్ స్లిప్ అయ్యి కోర్టు దాకా వెళ్ళింది ఆ కేసు. ఆవిడ ఎన్ కన్వెన్షన్ కూల్ చేసేటువంటి క్రమంలో, నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్ చేసినటువంటి క్రమంలో అప్పుడు వచ్చినటువంటి చర్చల్లో ఈవిడ మాట్లాడారు, రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి అసలు మహిళలకి గౌరవం ఇవ్వరు నాగార్జున అక్కినేని ఫ్యామిలీ అని చెప్పి మాట్లాడుతూ, అసలు నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం ఆ రోజున కేటీఆర్ గారు నాగ సమంతాన్ని పంపించమన్నాడు, అందుకే పం పంపించలేదు ఏ ఆ యాంగిల్లో మాట్లాడారు.
అవును.
రాంగ్ మెసేజ్ వెళ్ళేలాగా, రాంగ్ నోషన్ వెళ్ళేలాగా మాట్లాడారు. దాంతో అక్కినేని ఫ్యామిలీ రెస్పాండ్ అయ్యి ఆవిడ మీద పరువు నష్టం దావా వేశారు. పరువు నష్టం దావా వేస్తే ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. అది పార్టీకి నష్టం కలిగించేటువంటి అంశం. దాన్ని ఢిల్లీ దాకా తీసుకెళ్లారు. Congress పార్టీలో ఉండేటువంటి వాళ్ళే కొండా సురేఖ చేసినటువంటి కామెంట్లు పార్టీకి నష్టం కలిగిస్తున్నాయి అని చెప్పి అధిష్టానం వరకు తీసుకెళ్లారు. అంటే ఢిల్లీ వరకు ఈవిడ ఇష్యూ ఉంది, వివాద వివాదాస్పదమైనటువంటి మంత్రిగా ఈవిడ ఉన్నారు, వివాదాస్పదంగా మాట్లాడుతున్నారు ప్రతిసారి అని చెప్పి. అలాగే గత దసరా సందర్భంగా ఆడ ఫ్లెక్సీలు వేశారు. ఫ్లెక్సీలు వేస్తే ఆ ఫ్లెక్సీలో ఏదో గొడవ పడ్డారు. గొడవ పడితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ హల్చల్ చేశారు. ఓ మంత్రి హోదాలో పోలీస్ స్టేషన్కి వెళ్ళి హల్చల్ చేయకూడదు కదా, అక్కడ పోయి పోలీసులు నిలదీసే నిలదీసేటువంటి అధికారం మంత్రికైనా లేదు కదా. ఆవిడ డైరెక్ట్గా సి వెళ్ళారు క్షేత్ర అక్కడికి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళారు, క్షేత్రస్థాయిలోకి. సో దాంతో అప్పుడు కూడా ఆవిడ వివాదం నెలకొంది. దానికన్నా ముందు రాజన్న కోడెల విషయంలో కూడా మాట్లాడారు ఆవిడ. సో ఇలా ప్రతి అంశంలో కూడా ఏదో ఒక రకంగా ఆవిడ వివాదంలోకి వెళ్ళిపోతున్నారు. ఏదో ఒకటి మాట్లాడు ఆవిడ జనరల్గా నాకు తెలిసినంత వరకు కొంచెం ఓపెన్గా మాట్లాడతారు ఏదైనా సరే.
అవును.
ఆ ఓపెన్గా మాట్లాడేటువంటి క్రమంలో వివాదాల్లోకి వెళ్ళిపోతున్నారు. సో యాదృచ్ఛికంగా వెళ్తున్నారు, వ్యూహాత్మకంగా వివాదాల్లోకి ఎవరు వెళ్ళరు, ఉన్నటువంటి పదవిని ఎవరు కోల్పోయేటువంటి విధంగా వ్యవహరించరు ఎవరు కోల్పోయేలాగా. కానీ ఆవిడ యాదృచ్ఛికంగా వివాదాల్లోకి వెళ్తున్నారు. ఇప్పుడు మరి ఆవిడ గ్రహపాట లేకపోతే ఏంటనేది తెలుసుకోవాలి ఆవిడ. కానీ ఆవిడ మాత్రం వివాదాల్లోకి తరచూ వెళ్తున్నారు. ఇప్పుడు తాజాగా ఈ వివాదంలోకి వెళ్ళారు. ఇలాంటి పరిస్థితుల్లో క్యాబినెట్ రీషఫ్లింగ్ జరుగుతుంది, క్యాబినెట్ లో ఉన్నటువంటి ఖాళీలను పూర్తి చేయబోతున్నారు అనగానే మళ్ళీ వివాదం వచ్చింది కాబట్టి కొండా సురేఖ అవుట్ మంత్రివర్గం నుంచి. మరి మంత్రివర్గం నుంచి కొండా సురేఖను కనుక తీసేస్తే మరి ఎవరిని తీసుకుంటారు అని అంటే ఇమీడియట్గా vijayashanthi గారి పేరు వినిపిస్తుంది. కారణం ఏంటంటే రీసెంట్గానే ఆవిడ ఎమ్మెల్సీ అయ్యారు. అది కూడా మీనాక్షి మీనాక్షి నటరాజన్ గారు ఎంపిక చేసినటువంటి ఎమ్మెల్సీ ఆవిడ. యాక్చువల్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక లిస్ట్ తయారు చేశారు.
ఎమ్మెల్సీలకు సంబంధించి. దానికి పూర్తి భిన్నంగా ఉండేటువంటి లిస్టు అధిష్టానం ఓకే చేసింది. ఆ లిస్టులో విజయశాంతి గారు ఉన్నారు. మరి విజయశాంతి గారి పేరు అనూహ్యంగా తెర మీదకి వచ్చింది కాబట్టి అధిష్టానం గుడ్ లుక్స్లో ఆవిడ ఉన్నారు అనేటువంటి ఒక అభిప్రాయం Congress పార్టీలో బలంగా ఉంది. మరి అలాంటి అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుంటే కనుక రాబోయేటువంటి క్యాబినెట్ షఫ్లింగ్లో కానీ లేదంటే క్యాబినెట్కి సంబంధించిన మార్పుల్లో కానీ విజయశాంతికి చోటు ఉంటుంది అని నమ్మేటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు Congress పార్టీలో. ఎందుకంటే అధిష్టానం దగ్గర కూడా ఈవిడికి బాగా గ్రిప్ ఉంది, ప్లస్ ఈవిడ Congress పార్టీలోకి వచ్చి Congress పార్టీ తరఫున బాగా పనిచేశారు. ప్లస్ ఆవిడకి ఉండేటువంటి సినిమా గ్లామర్ కానీ లేదంటే పొలిటికల్ గ్లామర్ కానీ, తల్లి తెలంగాణ పార్టీ పెట్టి ఆవిడ తెలంగాణ సమాజానికి చేసినటువంటి సేవ తెలంగాణ సమాజానికి తెలుసు. సో ఆ క్రమంలో ఇప్పుడు పైగా రెండుసార్లు ఎంపీ చేసింది టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు. అలాంటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి విజయశాంతి గారిని మంత్రివర్గంలో తీసుకుంటే కనుక బీసీ వర్గానికి ఇచ్చినట్టు అవుతుంది, మహిళకి ఇచ్చినట్టు అవుతుంది. ఇప్పుడున్నటువంటి కొండా సురేఖని తప్పించడం బెటరు, వివాదాల్లోకి వెళ్ళి పార్టీకి నష్టం చేకూరుస్తున్నారు అనేటువంటి ఒక అభిప్రాయం Congress పార్టీలో ఉంది. బట్ కొండా సురేఖని గారిని తీసేస్తారంటే అంత ఈజీగా తీసేరు. కారణం ఏంటంటే ఆ సీనియర్ పొలిటీషియన్, తొలి నుంచి Congress పార్టీలో ఉంది, మధ్యలో వైఎస్ఆర్ Congress పార్టీకి వెళ్ళింది, తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళినప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ Congress పార్టీలోకి వచ్చారు.
అవును.
సో తొలి నుంచి Congress లో ఉన్నారు, మధ్యలో కొంచెం రకరకాల కారణాలు ఉంటాయి రాజకీయాల్లో, వాటికి అనుగుణంగా ఆవిడ కూడా కొన్ని కొన్ని రాంగ్ స్టెప్స్ వేశారు. అయినప్పటికీ కూడా Congress పార్టీ అధిష్టానం దృష్టిలో ఆవిడ ఉన్నారు సీనియర్ పొలిటీషియన్గా. సో కాబట్టి ఆవిడ్ని కొనసాగిస్తూనే విజయశాంతి గారిని మంత్రివర్గంలో తీసుకుంటారా, లేదంటే ఆవిడ్ని తొలగించి ఈవిడ్ని మంత్రివర్గంలో తీసుకుంటారా, మహిళా ఈక్వేషన్ తీసుకొని లేదా బీసీ ఈక్వేషన్ తీసుకొని అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. సో తాజాగా మళ్ళీ వివాదంలోకి వెళ్ళారు కాబట్టి అయ్యో మంత్రివర్గం నుంచి అవుట్ అనేటువంటి న్యూస్ మళ్ళీ స్ప్రెడ్ అవుతుంది. అది నిజం కాకపోవచ్చు, ఎందుకంటే Congress పార్టీ అధిష్టానం బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలనుకుంటుంది. బీసీలకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి క్రమంలో ఒక బీసీ మహిళ ఉన్న కారణంగా ఇంకో బీసీ మహిళను తీసుకోవాలని ఏం లేదు, మళ్ళీ తీసుకోవచ్చు, విజయశాంతి గారిని కూడా తీసుకోవచ్చు.
అవును.
సో కాబట్టి ఆవిడ అవుట్ అనే చెప్పడానికి లేదు వందకు వంద శాతం. ఎవరు? కొండా సురేఖ మంత్రివర్గం. బట్ మంత్రివర్గ విస్తరణ అయితే జరుగుతుంది త్వరలో, మంత్రివర్గ కూర్పు కూడా జరగబోతుంది. దాంట్లో విజయశాంతి గారికి అయితే స్థానం ఉంటుంది అని చెప్పి అంటున్నారు. కొండా సురేఖ ఉన్నా లేకపోయినా మంత్రివర్గంలో విజయశాంతి గారికి అయితే మంత్రివర్గంలో స్థానం ఉంటుంది అనేటువంటి ఒక ప్రచారం అయితే ఢిల్లీ నుంచి తెలంగాణ వరకు జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో మరి కొండా సురేఖ గారి భవిష్యత్తు ఏంది, విజయశాంతి గారి లక్ ఏంటి అనేది మనం wait and see.
Thank you sir.